కనిగిరి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని కనిగిరి సబ్ డివిజన్లో పోలీస్ ఆఫీసర్ గారు ఆర్డర్ మేరకు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నది. కావున సబ్ డివిజన్ పరిధిలో కనిగిరి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ అనుమతులు లేకుండా ఎలాంటి సభలు కానీ, సమావేశాలు కానీ, ర్యాలీలు కానీ చేయరాదు. తేదీ 9/9/2025 మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమానికి గౌరవ కనిగిరి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ గారు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. వారు రెవెన్యూ అధికారులకు వినతి పత్రం సమర్పించుటకు 15 మంది మాత్రమే శాంతియుతంగా వెళ్లి వారి యొక్క వినతి పత్రములను సమర్పించవలెను. వారిలో రౌడీ షీటర్లు కానీ చెడు నడత కలిగిన వ్యక్తులు ఉండకూడదు. ఎటువంటి మైకులు కానీ లౌడ్ స్పీకర్లు కానీ ప్లకార్డులు ప్రదర్శన గాని చేయరాదు. అదేవిధంగా ఫ్లెక్సీలు కూడా పెట్టరాదని, అట్లు ఉల్లంఘించి ఎవరైనా ర్యాలీలు కానీ సమావేశాలు సభలు కానీ కనిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించిన ఎడల సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించిన వారిగా భావించి వారిపై చట్టపరమైన క్రిమినల్ కేసులు నమోదు చేయబడును. కావున చట్ట ఉల్లంఘన చర్యలకు పాల్పడకుండా వ్యవహరించాలని తెలియజేయడం జరిగింది.
కూడదు. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, ఈ యొక్క ఆంక్షల్ని అందరూ పాటించాలా. ఈ యొక్క ప్రోగ్రాంకి drone cameras, video cameras, CC cams నిఘా ఉందండి. ఎవరైనా సరే ఈ యొక్క చర్యలకు అతిక్రమిస్తే వారిపై 30 పోలీస్ యాక్ట్ మరియు ఇతరు యాక్ట్స్ కింద కేసు నమోదు చేయబడుతుంది.